ఎందు దాగి ఉన్నావమ్మో దుర్గమ్మ, కరుణించి మమ్మేలమ్మో మాయమ్మ.
జై దుర్గ భవానీ మాతకు జై. భవానీమాల వేసుకుందాం అనుకున్న ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయాలు. మొదటిసారి భవానీమాల వేసుకున్నా లేదా భవానీమాల గురించి తెలుసుకోవాలనుకున్నా కూడా పూర్తి సమాచారంతో మీకు ఈరోజు వీడియో అయితే అందించబోతున్నానండి. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విన్నట్లయితే మీకు ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. అసలు భవానీమాల ఎప్పుడు వేసుకుంటారు అని అంటే దసరా దేవి శరన్నవరాత్రులలో పది రోజులు కూడా అమ్మవారి మాలనైతే ధరిస్తూ ఉంటారండి. లేదా మిగతా రోజుల్లో ధరించవచ్చా అంటే ధరించవచ్చండి. మరి ఎన్నిసార్లు ఈ భవానీ మాలను వేసుకోవచ్చు అంటే ఒకసారి, మూడు సార్లు, తొమ్మిది సార్లు, ఇరవై ఒక్క సార్లు, అంతకన్నా ఎక్కువ సార్లు కూడా భవానీ మాలను అనేది ధరించవచ్చు. అసలు భవానీమాల ఎందుకు వేసుకుంటారు అని అంటే కుటుంబంలో తీరని సమస్యతో ఇబ్బంది పడుతున్నా లేదా వారి యొక్క మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేర్చుకోవటం కోసం ధర్మబద్ధమైన ప్రతి ఒక్క కోరిక కూడా భగవంతుడు తీరుస్తారని ఒక నమ్మకం అయితే ఉంటుంది కదండి మనలో. కాబట్టి అటువంటి కోరికలు ఆ అమ్మవారు తీరుస్తారని ఒక నమ్మకంతో భవానీమాలను వేసుకుంటూ ఉంటారు. భవానీమాల ఎవరు వేసుకోవచ్చు, ఎవరు వేసుకోకూడదు అని అంటే భవానీమాలని పిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవారు, మగవారు ఎవరైనా సరే ఈ మాలను వేసుకోవచ్చు. మరి ఇంకా భవానీమాల ఎవరు వేసుకోకూడదు అని అంటే భవానీమాలను ఋతుస్రావంలో ఉన్నవారు వేసుకోకూడదు. అలాగే ఏటి సూతకంలో ఉన్నవారు భవానీమాల వేసుకోకూడదు. గర్భిణీ స్త్రీలు భవానీమాల వేసుకోకూడదు. అలాగే వితంతువులు భవానీమాల వేసుకోవచ్చని చాలామంది అడుగుతున్నారండి. చాలా వరకు కూడా వితంతువులు భవానీమాలను వేసుకోరు. వితంతువులు అంటే భర్త చనిపోయిన వారు. వారు ఎందుకు వేసుకోకూడదు అంటే అమ్మవారు సుమంగళి అండి. కాబట్టి అమ్మవారి యొక్క స్వరూపము మనం కూడా ఆడవారు మగవారు ఇక్కడ వయోభేదం లేకుండా అందరూ కూడా చేతికి నిండుగా గాజులు వేసుకోవటం, నుదుటిని బొట్టు పెట్టుకోవటం, కాళ్ళకు పారాణి, చేతులకు పారాణి పెట్టుకోవటం, గోరింటాకు పెట్టుకోవటం ఒక సుమంగళిగా అమ్మవారి స్వరూపంగా భావిస్తూ అమ్మవారిలాగా అలంకరణ చేసుకుని పూజలైతే చేయవలసి ఉంటుంది తప్పనిసరిగా. కాబట్టి భర్త చనిపోయిన వారు కానీ వితంతువులు కానీ అలా అలంకరణ చేసుకోవడం కుదరదు. అలంకరణగా చేసుకుని మాత్రమే పూజ చేయాలా అంటే ఇక్కడ భవానీ అంటే భవానీ మాత అంటే దుర్గమ్మవారు. కాబట్టి అమ్మవారిని ఈ విధంగానే పూజించాలి. పెళ్లి కాని ఆడపిల్లలు భవానీమాల వేసుకోవచ్చా అంటే వేసుకోవచ్చండి. మీరు ఇక్కడ పూజా వీడియోలో కూడా చూస్తున్నారు కదా. మొదటిసారి భవానీమాల ధరించిన వారిని కన్యభవానీలు అని అంటారు. భవానీమాల వేసుకున్న ప్రతి ఒక్కరిని కూడా భవానీ అని మాత్రం మనం సంబోధించాలండి. వారిని పేరు పెట్టి పిలవకూడదు. ఆడవారిని అయితే భవానీ మాత అని కూడా అనవచ్చు. భవానీమాల ఎక్కడ వేసుకోవాలి అంటే భవానీమాల ఎప్పుడూ కూడా మనకు మనంగానే వేసుకోకూడదండి. అయితే ఈ భవానీమాలను గుడిలో వేసుకుంటే మంచిది. లేదా ఎవరైనా గురుమాతగా చేస్తున్నప్పుడు అంటే ఉపాసన తీసుకున్న వారు ఈ భవానీమాల అనేది వేయవచ్చు.
ఎంతమందికైనా సరే భవానీమాల ఉపాసన తీసుకున్న వారు భవానీమాలను వేయవచ్చండి. అలాగే ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉన్నవారు మరి మేము భవానీమాల ఎలా వేసుకోవాలండి, మాకు ఇక్కడ ఎవరో తెలుసండి, మాకు ఇక్కడ ఎవరు వేస్తారో కూడా మాకు అర్థం కావట్లేదని చాలామంది అడుగుతున్నారండి. అయితే భవానీమాల ఇతర రాష్ట్రాల్లో లేదా ఇతర దేశాల్లో ఉన్నవారైతే మాత్రం భవానీమాలను ఏదైనా గుడిలో గురువుగారి చేత మీరు వేయించుకున్నట్లయితే చాలా మంచిదండి. అయితే భవానీమాలను వేసుకున్న వారు మాత్రం తప్పనిసరిగా ఎర్రటి దుస్తులు మాత్రమే ధరించాలి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టము. ఎరుపు రంగు దుస్తులను ధరించటం, అలాగే మెడలో ఎరుపు రంగు మాల, స్ఫటిక మాల, చాలామంది రుద్రాక్ష మాల కూడా వేస్తూ ఉంటారండి. ఇలా వేసుకోవాలి. ఆడవారైనా మగవారైనా సరే, చిన్నపిల్లలైనా సరే, అంటే పెళ్లి కాని ఆడపిల్లలైనా సరే డ్రెస్ అయితే వేసుకోవచ్చండి. అది కూడా ఎరుపు రంగు డ్రెస్సే వేసుకోవాలి. అలాగే చున్నీ కూడా వేసుకోవాలి. అలాగే మగవారైతే మాత్రం ఇలా ప్యాంటు షర్టు, అలాగే తుండు కూడా వేసుకోవాలండి. మెడ మీద నుంచి ఎప్పుడు కూడా తుండు అయితే ఉండవలసి ఉంటుంది. ఆడవాళ్ళకైనా అంతే, చీర జాకెట్టు, అలాగే మెడలో తాడు కూడా వేసుకోవాలి. చేతికి నిండుగా గాజులు వేసుకోవాలి. మీరు ఇక్కడ పూజా వీడియోలు గమనించినట్లయితే మగవారు కూడా చేతికి గాజులు వేసుకున్నారండి. అలాగే కాళ్ళకు మెట్లు పెట్టుకున్నారు, నుదుటిన బొట్టు పెట్టుకున్నారు. చాలామంది అంటున్నారు మగవారు ఎలా చేయవచ్చునా అని. అమ్మవారి స్వరూపాలండి. మగవారైనా ఆడవారైనా సరే ఇక్కడ భేదం అనేది లేదు. అమ్మవారిని అందరూ కూడా పూజించవచ్చు, అమ్మవారిలానే తయారవ్వచ్చు. మీకు ఇన్ని విశేషాలు ఎలా తెలుసండి అంటే మా అత్తగారు కూడా భవానీమాల వేసుకున్నారండి. అప్పుడు మేము పది రోజులు కూడా ఇంట్లోనే పూజలు అవి చేసేవాళ్ళం, భజనలు చేసేవాళ్ళం. అందుకు గాను ఈ విశేషాలన్నిటి గురించి పూర్తి వివరంగా తెలుసు కాబట్టి మీకు ప్రతి విషయం కూడా మీకు పూర్తి వివరంగా చెప్పడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో దసరా దేవి శరన్నవరాత్రులు రాబోతున్నాయి. అమ్మవారిని మనం ఎంతో విశేషంగా భక్తి శ్రద్ధలతోటి, నియమనిష్టలతోటి అమ్మవారిని పూజించే రోజులు రాబోతున్నాయి. ఆ రోజుల్లో అయితే భవానీమాలను అందరూ వేసుకోవచ్చండి. కానీ ఎప్పుడు వేసుకోవచ్చు అని అడుగుతున్నారు. ఎప్పుడు వేసుకోవచ్చు అంటే భవానీమాల అనేది ఆశ్వేజ శుద్ధ పాడ్యమి నుంచి ఈ భవానీమాలను వేసుకోవచ్చండి. అయితే అమావాస్య రోజున వేసుకోవచ్చు అని అడుగుతున్నారు. అమావాస్య రోజున వేసుకోకూడదు. ఆశ్వేజ శుద్ధ పాడ్యమి నుంచి మాత్రమే భవానీమాల అనేది వేసుకోవాలి. ఆశ్వేజ శుద్ధ పాడ్యమి రోజున ఎందుకు భవానీమాలను వేసుకోవాలి అంటే దసరా దేవి శరన్నవరాత్రులు పాడ్యమి నుంచి మొదలవుతాయండి. ఆశ్వేజ శుద్ధ పాడ్యమి నుంచి మొదలైనటువంటి దసరా దేవి శరన్నవరాత్రులు ఆశ్వేజ శుద్ధ దశమితో ముగుస్తాయి. కాబట్టి ఈ పది రోజులు కూడా భవానీమాలనైతే వేసుకుంటూ ఉంటారు. కొంతమంది మేము మూడు రోజులు వేసుకోవచ్చు, ఐదు రోజులు వేసుకోవచ్చు అని అడుగుతున్నారండి. వేసుకోవచ్చండి. అలాగే ఈ మాలను ఎన్నిసార్లైనా వేసుకోవచ్చు. ఒకసారి, మూడు సార్లు, తొమ్మిది సార్లు, ఇరవై ఒక్క సార్లు, అంతకన్నా ఎక్కువ సార్లు కూడా భవానీమాలను వేసుకోవచ్చు. ఒకసారి భవానీమాలను వేసుకుంటే ప్రతి సంవత్సరం కూడా భవానీమాలను వేసుకోవాలా అంటే అటువంటి నియమం అయితే ఏమీ లేదండి. ఇదంతా కూడా భక్తిపూర్వకంగా అమ్మవారిని నియమనిష్టలతో పూజిద్దాం అనుకున్న వారికి, అలాగే అమ్మవారిని పూజించినప్పుడు మీకు కలిగినటువంటి భావన వలన ప్రతి సంవత్సరం కూడా ఈ భవానీమాల అనేది వేసుకోవచ్చు, వేసుకోలేకపోవచ్చు. కానీ ఒక్కసారైనా సరే వేసుకోవచ్చు. ఇక్కడ చాలామంది కూడా అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే భవానీమాల ధరించినప్పుడు తల స్నానం చేసేటప్పుడు షాంపూని పెట్టుకోవచ్చా అని, అలాగే జడ వేసుకోవచ్చా, పువ్వులు పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారండి. ఇక్కడ మీ అందరికీ కూడా ప్రతిసారి మీరు వీడియోలో చెప్పేది ఏమిటి అంటే భవానీ అంటే అమ్మవారి స్వరూపం అండి. అంటే సాక్షాత్ ఆ అమ్మవారిని భవానీమాల రూపంలో మీరు ధరిస్తున్నారు. కాబట్టి అమ్మవారు ఎలా తయారవుతారు అంటే చక్కగా సుమంగళిగా చేతి నిండా గాజులు వేసుకోవటం, నుదుటిన చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవటం, అలాగే చే కాళ్ళకు పట్టీలు పెట్టుకోవడం, అలాగే పారాణి, చేతులకు పారాణి, ఈ విధంగా అమ్మవారు ఎంతో అందంగా అలంకరణగా తయారవుతూ ఉంటారండి. అదేవిధంగా మీరందరూ కూడా భవానీ స్వరూపాలు అంటే మీ అందరూ కూడా అమ్మవారి స్వరూపాలు అనమాట. కాబట్టి అందంగా అలంకరణ చేసుకోండి. ఇదే విధంగా తొమ్మిది పది రోజులు కూడా చేసుకోవచ్చు. తలకు షాంపూ పెట్టవచ్చా అంటే పెట్టవచ్చండి. ఇంకా అలాగే జడ వేసుకోవచ్చు అంటే జడ కూడా వేసుకోవచ్చు అండి. పువ్వులు పెట్టుకోవచ్చు. భవానీమాల ధరించిన తర్వాత మీరు ఇంట్లో అయినా సరే పూజాపీఠాన్ని ఏర్పాటు చేసి పూజ అయితే చేయవచ్చండి. లేదంటే మీరు అందరూ కూడా చాలామంది కూడా తొమ్మిది పది మంది, ఇరవై మంది, లేదంటే ముగ్గురు నలుగురు కూడా ఒక పూజాపీఠాన్ని ఏర్పాటు చేసి ఒక దగ్గర అందరూ చేరి పూజాపీఠం దగ్గర పూజ అయితే చేయవచ్చండి. ఇంట్లోనే మీరు పూజాపీఠాన్ని ఏర్పాటు చేసి పూజ కూడా చేసుకోవచ్చు. అలాగే భవానీమాలను ధరించి ఇంట్లో మీరు పూజ చేస్తున్నప్పుడు ఇల్లంతా కూడా శుచి శుభ్రతతో ఉండాలి. అలాగే భవానీమాల వేసుకున్న వారందరూ కూడా ఉదయాన్నే అంటే ఉదయం నాలుగు గంటలకి లేచి అప్పుడే తలంటి స్నానం అది చేసి పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకోవాలి. కాబట్టి ఉదయాన్నే పూజ చేయాలండి. అంతేగాని మేము ఏడు గంటలు లేస్తాము ఆ తర్వాత పూజ చేస్తాము అంటే అలా కాదండి. ఎప్పుడూ కూడా ఉదయమే బ్రహ్మముహూర్తంలో పూజ చేయడానికి ప్రయత్నించండి. భవానీమాల వేసుకున్న వారందరూ కూడా మంచం మీద పడుకోకూడదు. అలానే కటిక నేల మీద కూడా పడుకోకూడదండి. ఏదైనా వస్త్రం వేసుకుని నేల మీద అయితే పడుకోవచ్చు. భవానీమాల వేసుకున్నవారు ఉపవాసం ఉండాలని అడుగుతున్నారండి. ఉపవాసం ఉండనవసరం లేదండి. ఉదయం వేళ టిఫిను, మధ్యాహ్నం వేళ భోజనము, రాత్రి వేళ టిఫిను తినాలి. అయితే ఆహారం మితంగా తినాలండి, ఎక్కువగా తినకూడదు. కాబట్టి ఎక్కువగా తింటే నిద్ర వస్తుంది. కాబట్టి అమ్మవారిని ధ్యానించే విధానంలో మనం పూజలు చేసేటప్పుడు ఇలా మితంగా తింటూ అమ్మవారిని ధ్యానిస్తే మంచిది. అలాగే భవానీలు ఇంటికి పిలిచి భోజనం పెడితే మంచిదండి. భవానీలను ఎందుకు పిలవాలి అని అంటే అమ్మవారి స్వరూపంగా అమ్మవారిని మన ఇంటికి పిలిచి భోజనం పెడితే అమ్మవారికి పెట్టినటువంటి భావన కలుగుతుంది. కాబట్టి భవానీలకి భోజనం పెడితే చాలా అంటే చాలా మంచిది. మధ్యాహ్నం వేళ, సాయంత్రం వేళ, ఉదయం వేళ ఎప్పుడైనా సరే మీరు ఇంటికి పిలిచి భోజనం, టిఫిన్ లాంటివి పెట్టవచ్చు. అలాగే భవానీలకే పెట్టాలి, పేదవారికి పెట్టకూడదు అంటే అందరికీ పెట్టవచ్చండి. ఇందులో వీరికే పెట్టాలని అయితే రూల్ అయితే లేదండి. భవానీమాల వేసుకున్న వారు ఏం తినాలి, ఏం తినకూడదు అని అడుగుతున్నారండి. భవానీమాల వేసుకున్న వారందరూ కూడా నాన్ వెజ్ అయితే తినరు కదా, నాన్ వెజ్ తినకూడదు. ఇక అలాగే ఆహారంలో మసాలాలు చేర్చకుండా ఉండాలండి. మసాలాలు అయితే తినకూడదు. ఇంకా దుంపలు కూడా తినకూడదండి. ఎందుకు దుంపలు తినకూడదంటే ఉదయమే నాలుగు గంటలకు లేచి తలంటి స్నానాలు చేసి అమ్మవారిని పూజించిన తర్వాత మధ్యాహ్నము సాయంత్రం వేళ పూజిస్తూ ఉంటారు. నేల మీద పడుకుంటూ ఉంటారు. నేల మీద పడుకోవడం వల్ల వాతం చేస్తుంది, కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు వస్తుంటాయి. కాబట్టి దుంపలు కూడా ఆహారంలో చేర్చకూడదండి.
భవానీమాల వేసుకున్న వారు తప్పనిసరిగా తలస్నానం చేయాలా అంటున్నారండి. కాబట్టి ఉదయమే మీరు అమ్మవారిని పూజించేటప్పుడు ఉదయం వేళ తలంట స్నానం చేయండి. ఇక అలాగే రోజు మొత్తంలో మీరు టాయిలెట్కి వెళ్ళినా సరే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. అలాగే బాత్రూమ్కి వెళ్ళినట్లయితే అంటే లెట్రిన్కి వెళ్ళినట్లయితే వచ్చిన తర్వాత స్నానం తప్పనిసరిగా చేయాలండి. తలస్నానం చేయాలా అంటే అది మీ యొక్క ఆరోగ్యాన్ని బట్టి ఉంటుంది. తలస్నానం చేయవచ్చు లేదా కంఠ స్నానం అయినా చేయవచ్చు. అమ్మవారిని పూజించే క్రమంలో ఇటువంటి నియమాలు, చిన్న చిన్న నియమాలు తప్పనిసరి. ఈ పది రోజులు కూడా అమ్మవారికి ఏమేమి నైవేద్యాలు పెట్టాలి అని అడుగుతున్నారండి. మీరు మీకు వీలైనట్లయితే మేము చేయగలము అనుకుంటే మాత్రం దసరా దేవి శరన్నవరాత్రులలో అమ్మవారు ప్రతిరోజు కూడా ఒక్కొక్క అలంకరణలో మనకు దర్శనమిస్తూ ఉంటారు. అంటే అమ్మవారి తొమ్మిది రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం ఎత్తి మహిషాసురుడు అనే రాక్షసుని సంహరించారండి. అందుకుగాను విజయానికి సంకేతకంగా మనం విజయదశమి కూడా జరుపుకుంటూ ఉంటాము. అందుకే ప్రతిరోజు కూడా అలంకారానికి అమ్మవారికి ఆ రోజు నైవేద్యాలు అయితే పెడుతూ ఉంటామండి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు కాబట్టి అలంకరణ రోజున అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం అని ఉంటుంది కాబట్టి ఆ నైవేద్యం పెట్టవచ్చు. లేదు మేము చేయలేము అనుకున్న వారు చలిమిడి, వడపప్పు, పానకము, పండ్లు, అలాగే మధ్యాహ్నం పూట మీరు ఏవైతే తింటారో అంటే అన్నము, కూర, పప్పు ఇలాంటివన్నీ కూడా అమ్మవారికి మధ్యాహ్నం మహానైవేద్యంగా పెట్టవచ్చు. తప్పనిసరిగా అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టాలండి. ఉదయం వేళ, మధ్యాహ్నం వేళ, రాత్రి వేళ. ప్రతిరోజు కూడా అమ్మవారిని ఇంట్లో పూజించిన తర్వాత లేదా పీఠం వద్ద పూజించిన తర్వాత తప్పనిసరిగా గుడికైతే వెళ్ళాలని చెప్తున్నారండి. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నట్టు గుడికైతే వెళ్ళి ముందుగా నమస్కారం చేసుకుని మీకు దినచర్యలో పాల్గొంటే మంచిది. ఇంకా తొమ్మిది పది రోజులు అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజించిన తర్వాత విరుముడి ఎక్కడ కట్టాలి, విరుముడి కట్టిన తర్వాత ఎక్కడ ఇరుముళ్ళు ఇవ్వాలి అని అడుగుతున్నారండి. అంటే మీరు ఉన్నటువంటి ప్రాంతంలోనే మీరు భవానీ మాలనైతే ధరించవచ్చు, కానీ విరుముడి ఎక్కడ ఇవ్వాలనే సందేహం అయితే అడుగుతున్నారండి. ఎక్కువగా నైంటీ నైన్ పర్సెంట్ కూడా భవానీలు అందరూ కూడా విజయవాడ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ వారిని దర్శించుకుని ఇరుముళ్ళు అయితే సమర్పిస్తూ ఉంటారండి. కాబట్టి ఇరుముళ్ళు అయితే అక్కడ ఇస్తూ ఉంటారు. మీకు వీలైనట్లయితే విజయవాడ ఇంద్రకీలాద్రి పైన ఉన్నటువంటి ఆ కనకదుర్గమ్మను దర్శించుకుని విరుముడినైతే అప్పచెప్పవచ్చు. లేదా మీకు ఇంటి దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి గుడిలో కూడా ఇరుముళ్ళు ఇవ్వవచ్చండి. మరి ఇతర రాష్ట్రాలలో లేదా ఇతర దేశాలలో ఉన్నవారైతే మాత్రం ఏం చేయాలని మీ ఇరుముడిని అంటే మీరు ఇరుముడి ఎవరు కడతారు అంటే మీకు మీరు కానీ ఇరుముడు కట్టుకోవచ్చండి. అంటే ఒక ఎర్రటి క్లాత్ లేదా తెల్లటి క్లాత్ అయితే తీసుకొని అందులో మూడు గుప్పిళ్ళు బియ్యం లేదా కేజీ పావు బియ్యం పోసి అందులో కొద్దిగా పసుపు కుంకుమ వేసి మంగళకరమైన వస్తువులు అమ్మవారు అలంకరణ చేసుకునే వస్తువులన్నింటినీ కూడా వేసి అందులో కొద్దిగా పసుపు కుంకుమ చల్లి నమస్కరించుకొని అదే విరుముడుగా కట్టుకొని అమ్మవారి ముందు ఉంచి నమస్కరించుకుని మంగళహారతులు ఇచ్చి ధూపం వేసి ఆ తర్వాత విరుముడిని మళ్ళీ విప్పేసేయాలండి. విప్పిన తర్వాత అందులో ఉన్నటువంటి మంగళకరమైన వస్తువులను మీరు ఎవరికైనా సరే స్త్రీకి లేదంటే చిన్న పాపకి ఎవరైనా సరే ఆడపిల్లకి ఇస్తే మంచిదండి. ఇచ్చిన తర్వాత అందులో ఉన్న బియ్యాన్ని మీరు పులిహార లేదా పరమన్నం చేసి అందరికీ పంచిపెట్టేయాలి. ఈ విధంగా విరుముళ్ళు అనేది మీరు ఇతర దేశాల్లో ఉన్నట్లయితే ఈ విధంగా చేయండి.
ఇంకా భవానీమాల ధరించిన వారు ప్రతిరోజు కూడా ఉదయం వేళ, సాయంత్రం వేళ అమ్మవారికి తప్పనిసరిగా ధూపం అయితే వెయ్యాలండి. అమ్మవారికి ధూపం అంటే చాలా అంటే చాలా ఇష్టము. కాబట్టి బొగ్గుల మీదైనా లేదా రెండు ధూప్ స్టిక్స్ వెలిగించి లేదా కప్ ధూప్ స్టిక్స్తో అయినా సరే కొద్దిగా సాంబ్రాణి చల్లి అమ్మవారికి అయితే తప్పనిసరిగా ధూపం అనేది చూపించాలి. భవానీమాల వేసుకున్న ప్రతి ఒక్కరు కూడా పాటించవలసిన నియమాలలో ఇవి కూడా తప్పనిసరి. అవి ఏమిటి అంటే తల హెయిర్ కట్ అనేది చేయించుకోకూడదండి. అలాగే గోళనైతే కత్తిరించకూడదు. ఈ నియమం అయితే అందరూ పాటించవలసిందే. అంటే కన్యభవానీలు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పిల్లలు ఎవరైనా సరే ఇలా హెయిర్ కట్ అయితే చేయకూడదు, చేయించకూడదు. కాబట్టి భవానీమాల వేసుకునే ముందుగానే మీరు అంటే ఇంకా ముందు రోజుల్లోనే గోడను కత్తిరించటం, అలాగే హెయిర్ కట్ చేయించుకోవటం ఇవన్నీ కూడా చేయవచ్చు. కానీ మా భవానీమాల దీక్షగా తీసుకున్నప్పుడు మాత్రం హెయిర్ కట్ చేయించకూడదండి. అలాగే ఎక్కువ మంది అడిగినటువంటి ప్రశ్న ఏమిటి అంటే మగవారు కూడా చేతి నిండుగా గాజులు వేసుకోవటం, కాళ్ళకు మెట్టెలు పెట్టుకోవటం, అలాగే నెయిల్ పాలిష్ వేసుకోవటం ఇవన్నీ తప్పనిసరిగా చేయాలని అడుగుతున్నారండి. తప్పనిసరిగా చేయాలని నియమం అయితే ఏమీ లేదండి. కానీ అమ్మవారి ముందు అందరూ సమానమే. ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దవాళ్ళు అనేవారు ఎవ్వరూ లేరండి. అమ్మవారి ముందు అందరూ కూడా భవానీలే. కాబట్టి మగవారిని కూడా భవానీ అని పిలుస్తారు, ఆడవారిని భవానీ మాత అంటారు. ఆ జగన్మాత ముందు అందరూ సమానమేనండి. కాబట్టి మీ ఇష్టానుసారంగా మీరు వేసుకుంటాను అంటే వేసుకోవచ్చండి, లేదంటే ఏం పర్వాలేదండి. వేసుకోవాలని నియమం అయితే ఖచ్చితమైన నియమం అయితే లేదు. భవానీమాల దీక్షగా తీసుకున్నప్పుడు తొమ్మిది రోజులే కాకుండా మీరు ఇరవై ఒక్క రోజు కూడా వేసుకోవచ్చు, లేదా నలభై ఒక్క రోజు అంటే మండలం రోజులు కూడా పూజను పూర్తి చేయవచ్చండి. ఇలాను కూడా అమ్మవారి భవానీమాలను దీక్షగా తీసుకోవచ్చు. భవానీమాల వేసుకున్నప్పుడు ఇంట్లో పూజాపీఠాన్ని ఏర్పాటు చేసి పూజ అయితే ఇంట్లో చేసుకోవచ్చునా అని అడుగుతున్నారండి. ఇంట్లో మీకు పిల్లలు అంటే ఋతుస్రావం అయ్యే ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ లేనప్పుడు మీరు పూజ అయితే ఇంట్లో పూజాపీఠాన్ని ఏర్పాటు చేసి పూజ అయితే తప్పనిసరిగా చేసుకోవచ్చండి. అలాగే ఇంట్లో ఆడపిల్లలు ఆడవాళ్ళు ఉన్నప్పుడు వారు ఋతుస్రావ సమయం గనక మీరు మాల వేసుకున్నప్పుడు ఉన్న ఉంటే మాత్రం ఇంట్లో పూజాపీఠాన్ని ఏర్పాటు చేయకూడదు. మీరు సపరేట్గా భవానీలతో కలిసి పూజాపీఠాన్ని ఏర్పాటు చేసుకుని పూజ అయితే వాళ్ళతో కలిసి చేసుకోవచ్చు. లేదండి మాకు అటువంటి ఇబ్బంది ఏమీ లేదు, ఇంట్లో మేము పెద్దవాళ్ళం ఇద్దరమే ఉంటాము, మేము ఇంట్లో ఇలా పెట్టుకోవచ్చా పీఠం అంటే పెట్టుకోవచ్చండి. ఇంకా ఇవేనండి భవానీమాల దీక్షగా తీసుకున్నప్పుడు అందరూ పాటించవలసిన నియమాలు. ఇంకా ఏమైనా మీకు పూజలో సందేహాలు ఉన్నట్లయితే కింద కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పనిసరిగా మీ అందరికి కూడా కమెంట్లో ఆన్సర్ ఇస్తాను, లేదా మరొక వీడియో షేర్ చేస్తాను. అప్పటి వరకు నమస్కారం అండి.